PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర శుద్ధ దశమి ఈ నెల 10వ తేదీ మంగళవారం నుండి మార్గశిర శుద్ధ త్రయోదశి ఈ నెల 13వ తేదీ శుక్రవారం వరకు ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలోని తిరుమలగిరి గ్రామంలో స్వయం వ్యక్తముగా వెంచేసియున్న వల్మికోద్భవ శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో వైఖానస ఆగమోక్తముగా త్రయోహినిక దీక్షతో భక్త జనోద్ధరణార్థమై పవిత్రోత్సవములు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో ప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం 6 గంటల నుండి పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమంలో భాగంగా విశ్వక్షేణ పూజ, పుణ్యాహం, రక్షాబంధనం, వాస్తు పూజ, వాస్తు హోమం, మృత్యుంగ్రహణం, అంకురారోపణ, తీర్థప్రసాద వినియోగములు జరుగుతాయని, అదేవిధంగా బుధ గురువారాలు పలు కార్యక్రమాల నిర్వహణతో పాటు శుక్రవారం ఉదయం 8 గంటల నుండి విశ్వక్షేణ పూజ, పుణ్యాహం, ప్రధాన హోమములు, పవిత్ర విసర్జన, లక్ష తులసిదళ అర్చన, మహాపూర్ణాహుతి, తీర్థప్రసాదాల వినియోగంతో పవిత్రోత్సవాలు ముగియనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు తిరునగరి రామకృష్ణమాచార్యులు తెలిపారు. పవిత్రోత్సవాల కార్యక్రమంలో శత ప్రతిష్టాపనాచార్య వైఖానస ఆగమరత్న శ్రీమాన్ పరాంకుశం వాసుదేవాచార్యులు పాల్గొన్నట్లు ఆయన పేర్కొన్నారు.